హలో అండి, నమస్తే, welcome back to our channel vedhakshariaashrith. ఈరోజు నేను చాలా ఫ్యాన్సీ sarees తో మీ ముందుకు వచ్చేసానండి. డైలీ యూజ్ అనమాట. ఇంకా ఆఫీస్ యూస్కి, డైలీ వేర్కి ఇవి చాలా మంచిగా యూజ్ అవుతాయండి sarees. చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. వన్ వన్ పీస్ తీసుకొచ్చి పెట్టాను ఇక్కడ నేను. ఇప్పుడు మీకు వన్ బై వన్ చూపిస్తాను. చాలా చాలా బాగున్నాయండి. ఇంకా ప్రీవియస్ వీడియోస్లో కూడా పట్టు sarees, మంగళగిరి sarees, ఇంకా నేను కంచి పట్టు sarees, ఇంకా మంగళగిరి వింటేజ్ స్టైల్ చాలా ఫేమస్ కదా అండి, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. అవన్నీ sarees మీకు ఆల్రెడీ చూపించాను. చూడని వాళ్ళు ఆ వీడియోస్ కూడా ఫుల్ వీడియోస్ చూడండి. చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్లోనే ఇస్తున్నానండి అన్ని sarees నేను. కానీ ఈ ఛానల్ స్టార్ట్ చేసి చాలా రోజులు అవుతుంది, కానీ నేను ఈ శారీ బిజినెస్ స్టార్ట్ చేసి మాత్రం రీసెంట్గానే స్టార్ట్ చేశాను అనమాట. దసరాకే నేను స్టార్ట్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వస్తున్నందుకు thank you so much అండి. ఇంకా ముందు ముందు కూడా చాలా మంచి sarees పెడతాను, ట్రెండింగ్లో ఉండే sarees పెడతానండి. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేసి ఆర్డర్ చేసేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8121441238 అండి. ఆ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ చేసి పంపించి ఏ శారీ కావాలన్నా అని ఆర్డర్ చేసుకోండి. ఏ శారీ అయినా free shipping all over India అండి. ఇప్పుడు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నానండి. ఇవే అనమాట ఈ sarees అన్నీ ఇప్పుడు చాలా చాలా కంఫర్ట్గా ఉంటాయండి. చాలా మంచి క్లాత్లో చూపిస్తున్నాను మీకు నేను. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో రేట్ అనమాట ఇది కూడా. sarees మాత్రం టూ గుడ్ ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి అనమాట. ఒకసారి చూపిస్తాను మీకు నేను. ఇది ఈ శారీ అయితే బతుకమ్మకి చాలా sarees సేల్ చేశానండి నేను. మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను కదా. ఇంకొక 4-3 sarees ఉన్నాయండి అంతే. ఇవి ఓన్లీ 3 sarees ఉన్నాయి, అన్నీ అయిపోయాయి. చూడండి ఎంత బాగుందో. నేను కూడా ఒక శారీ తీసుకున్నానండి, చాలా చాలా మంచిగా ఉంది. అసలు కట్టుకుంటే అసలు చాలా హైలైట్ అనిపిస్తుంది. ఫొటోస్లో కానీ వీడియోస్లో కానీ చాలా బాగుందన్నమాట. ఒక్కసారి ఈ శారీ కూడా చూపిస్తాను మీకు నేను. చూడండి చాలా బాగుందండి. చూడండి అసలు ఎంత బాగుందో. కలర్ కూడా, కలర్ ఆప్షన్స్ కూడా చాలా చాలా బాగుందండి. అసలు బార్డర్ కూడా చాలా మంచిగా పెద్దగా వచ్చింది. ఇప్పుడు ఇలాగ వింటేజ్ కలెక్షన్ చాలా బాగుంది కదండి. బతుకమ్మకి గ్రూప్ వైజ్గా తీసుకున్నారు, ఇంకా సింగిల్గా తీసుకున్నారు. చాలా చాలా బాగుందండి. ఒకసారి చూడండి, ఇక్కడ వచ్చేసి సింగిల్ బార్డర్ అనమాట. ఇంకా శారీ మొత్తం ఇలాగ లైన్స్ ఉంటుంది. ఇంకొక చాలా చాలా ఇంపార్టెంట్ విషయం అండి ఇందులో శారీలో ఏంటంటే రన్నింగ్ బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఇది 6 మీటర్స్ కన్నా ఎక్కువగానే ఉందండి ఈ శారీ. చాలా ఇందులో కూడా రన్నింగ్ బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు, లేదంటే ఇలాగ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇచ్చారనమాట. ఇప్పుడు మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇలాగ కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారనమాట. చూడండి, దీన్ని కూడా మంచిగా ఇలాగా వీవింగ్ జరీ వచ్చిందండి. చిన్నగా మంచిగా పికాక్ కూడా వచ్చిందనమాట గోల్డ్లో. ఇంకా లైన్స్లో కూడా చిన్న చిన్న లైన్స్ ఉన్నాయండి. దీంట్లో కూడా అక్కడక్కడ చమ్కీ కూడా వచ్చింది. చాలా చాలా బాగుందండి. ఇది కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ ఉంటుంది. ఇంకా శారీ వచ్చేసి ఇలాగా చాలా ఎక్సలెంట్గా ఉందండి. శారీ మాత్రం చాలా చాలా బాగుంది. ఒకసారి ఇక్కడ చూడండి, ఇంకా పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్లో ఉంటుందండి, కనిపిస్తుందని అనుకుంటున్నాను. చూడండి, పళ్ళు మొత్తం పళ్ళు వచ్చేసి ఇలా లైన్లో ఉంటుంది, లైన్గా ఉంటుంది. చాలా ఎక్సలెంట్ శారీ అండి, చాలా చాలా బాగుంది. ఒక్కసారి బార్డర్ కూడా పెట్టి చూపిస్తాను ఇప్పుడు మీకు నేను. చూడండి, ఇలాగ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, స్క్రీన్ షాట్ చేసి. ఓన్లీ 800 రూపీస్ మాత్రమే అండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నానండి నేనైతే. చూడండి, ఇందులో కూడా మనకు రన్నింగ్ బ్లౌజ్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. మంచిగా ఇలాగ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మనం స్టిచ్ చేయించుకోవచ్చు. ఇంకా ఈ బ్లౌజ్ కూడా మనం వేరే శారీకి కూడా యూజ్ చేయొచ్చు అనమాట. వేరే శారీస్కి కూడా ఈ బ్లౌజ్ అనేది మనం యూజ్ చేయొచ్చు. Only 800 free shipping all over India అండి. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది అయితే ఈ శారీ వచ్చేసి చూడండి ఎంత బాగుంది. బార్డర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదండి. ఇలా బార్డర్ వచ్చేసి మంచిగా ఇలాగ మౌంటైన్ డిజైన్ వచ్చేసి ఇలాగ మంచిగా చాలా చాలా చక్కగా ఉందండి శారీ కూడా. ఇది కూడా చాలా బాగుందన్నమాట. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి 600 రూపీస్ మాత్రమే అండి. చూడండి, మొత్తం ఇలా ఉంటుందన్నమాట. ఈ శారీ వచ్చేసి only 600 rupees all over India free shipping అండి. పళ్ళు ఎలా ఉందో చూపిస్తానండి మీకు నేను. చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందనమాట, కనిపిస్తుందా అండి? నెక్స్ట్ బ్లౌజ్ ఎలా ఉందో ఇప్పుడు చూపిస్తాను మీకు నేను. బ్లౌజ్ వచ్చేసి మంచిగా ప్లెయిన్గా వచ్చిందండి, బార్డర్ వచ్చిందనమాట. చూడండి, ఇలాగా ప్లెయిన్గా వచ్చింది, ప్లస్ బార్డర్ కూడా వచ్చిందనమాట. చాలా చాలా బాగుందండి ఈ శారీ కూడా. Only 600 rupees all over India free shipping అండి. చాలా ఎక్సలెంట్గా ఉంది ఈ శారీ కూడా. ఓన్లీ 600 రూపీస్ అండి, all over India free shipping. ఇప్పుడు చూపించిన శారీ మౌంటైన్ డిజైన్ వచ్చేసి చాలా ట్రెండింగ్లో ఉంది కదా అండి. నెక్స్ట్ ఇంకొక శారీ వచ్చేసి అన్నీ మీకు వన్ వన్ కలర్ చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగుందో ఈ శారీ కూడా. పళ్ళు అండి, ఇది పళ్ళు వచ్చేసి ఇలా ఉందన్నమాట. చిన్నగా మళ్ళీ హ్యాంగింగ్స్ కూడా వచ్చాయి. చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా వచ్చిందండి, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రము. కలర్ కూడా చాలా బాగుంది. శారీ వచ్చేసి చూడండి పైతాని డిజైన్ లాగా వచ్చింది, మంచిగా వివింగ్ జరీ అనమాట. శారీ మొత్తం ఎంత బాగుంది ఒకసారి చూడండి. పళ్ళు కూడా చూపించాను కదా మీకు నేను. ఇది వచ్చేసి ఓన్లీ 750 రూపీస్ మాత్రమే అండి, all over India free shipping. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక శారీ చూపిస్తాను. వన్ వన్ పీస్ చూపిస్తున్నానండి. మీకైతే ఏ శారీ కావాలన్నా బుక్ చేసుకోండి. డైలీ యూస్కి కానీ, ఆఫీస్ వేర్కి కానీ చాలా చాలా బాగుంటున్నాయి ఈ sarees మాత్రము. ఇప్పుడు క్రష్ టైప్లో వస్తున్నాయి కదా అండి ఈ sarees, క్రష్ టైప్ డిజైన్ అనమాట. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా మంచిగా గ్రే కలర్ వచ్చి ఫ్లవర్స్ వచ్చాయి మంచిగా. ఇదంతా ప్రింట్ కాదండి, వివింగ్ జరీ అండి. చాలా చాలా బాగుంది అసలు ఈ శారీ కూడా.
మంచి రీజనబుల్ రేట్ అండి, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాను నేనైతే. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందనమాట. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చి బ్లౌజ్ వచ్చేసి ఇలా మంచిగా చూడండి ఇలా వచ్చేసింది అనమాట. మంచి ఫ్లవర్స్ కూడా వచ్చాయి, అక్కడక్కడ వైట్ కలర్ ఫ్లవర్స్, ప్లెయిన్గా కాకుండా చాలా చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి, మీకు ఎన్ని sarees అయినా ప్రొవైడ్ చేస్తాను. ఈ శారీ వచ్చేసి 700 రూపీస్ అండి, all over India free shipping. ఇప్పుడు ఇంకొక శారీ కూడా చూపిస్తానండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఈ శారీ కూడా అసలు ఎంత బాగుందో ఒకసారి చూడండి. మంచిగా బార్డర్ వచ్చేసింది. కట్టుకుంటే మాత్రం అసలు చాలా డీసెంట్గా ఉంటుందండి. చాలా మంచి కలరు, పైన కూడా మంచి ఫ్లవర్స్ వచ్చాయి. మంచి బార్డర్కి కూడా టూ సైడ్స్ బార్డర్ వచ్చిందనమాట. పైన సైడ్ వచ్చేసి ఓన్లీ స్మాల్ బార్డర్, కింద సైడ్ వచ్చేసి ఇలాగా బిగ్ బార్డర్ వచ్చిందనమాట. కానీ ఇది మొత్తం సేమ్ డిజైన్ వచ్చిందండి. కింద బార్డర్ పైన వచ్చినటువంటి డిజైన్ పైన బార్డర్ పైన కూడా వచ్చిందండి. చూడండి మంచి ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు ఇప్పుడు. శారీ చూడండి ఎంత బాగుంది, ఫ్లవర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది ఒక్కసారి మీకు ఇలా వేర్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగుంది శారీ కూడా, చాలా మంచి అనిపిస్తుంది. చాలా టూ గుడ్ అండి శారీ మాత్రం, చాలా చాలా బాగుంది శారీ మాత్రం. ఇలాగ పైన కూడా మంచిగా షేడింగ్ వచ్చింది చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉందండి. మీకు పళ్ళు కూడా చూపిస్తాను, పళ్ళు కూడా చాలా బాగా వచ్చిందండి. బ్లౌజ్ కూడా మంచిగా వచ్చింది, ఒకసారి చూపిస్తాను చూడండి. కూడా మంచిగా బార్డర్ పైన ఇచ్చారు కదా, అలాగా ఇలాగ పైన ఇచ్చారు కదండి డిజైన్, అది మొత్తం ఇక్కడ ఇచ్చారనమాట బ్లౌజ్కి. చాలా నీట్గా ఉందండి, చాలా బాగుంది శారీ మాత్రం.
బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఇస్తున్నానండి. ఓన్లీ 450 రూపీస్ మాత్రమే అండి. All over India free shipping అండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి.
ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి చాలా బాగుంది కదండి. ఈ కలర్ కూడా చాలా చాలా బాగుంది, ఒకసారి చూడండి, చాలా బాగుందండి అసలు. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఈ శారీ వచ్చేసి ఇక్కత్ డిజైన్ అండి, పోచంపల్లి డిజైన్ అనమాట. అసలు చాలా చాలా బాగుంది ఈ శారీ కూడా, మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. ఈ sarees అయితే చాలా సేల్ అయినాయండి నా దగ్గర. మా ఇంటి దగ్గర వాళ్ళు కొనుక్కున్నారు, ఇంకా ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు, మాకు తెలిసిన వాళ్ళు బుక్ చేసుకున్నారు. చాలా చాలా మంచిగా ఉంది చూడండి. ఇక్కత్ డిజైన్ అనమాట, ఇక్కత్ టైప్ ఇక్కత్ డిజైన్ అనమాట. ఇది మొత్తం పోచంపల్లి డిజైన్ వచ్చేసింది. ఇంకా మంచి బార్డర్ వచ్చేసింది. బార్డర్ పైన కూడా మళ్ళీ ఇలా డిజైన్ వచ్చింది అనమాట. ఇక్కడ పైన సైడ్ వచ్చేసి స్మాల్ బార్డరు, ఇలాగ కింద సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉందనమాట. సో శారీ చూపిస్తాను మీకు చూడండి. అసలు శారీ ఎంత బాగుంది,
చాలా బాగుందండి. అసలు లుక్ వైజ్ కూడా చాలా మంచిగా ఉంది. క్లాత్ కూడా చాలా చాలా బాగుందండి. ఒక్కసారి చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. పళ్ళు వచ్చేసి మొత్తం ఇలా ఉందండి. ఇదంతా పళ్ళు అనమాట. ఇక్కడ నుంచి చూపిస్తున్నాను కదా, ఇదంతా పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కూడా చాలా మంచిగా వచ్చిందండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు.
ఇలా
బాక్సెస్ లాగా ఇచ్చారండి. ఇలా డిజైన్ వచ్చిందనమాట బ్లౌజ్కి. ఇంకా పళ్ళు కూడా చూపించాను కదా, చాలా చాలా బాగుందండి. అసలు కలర్ కూడా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. All over India free shipping అనమాట. రేట్ వచ్చేసి, దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ అండి. All over India free shipping అనమాట. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ అండి. All over India free shipping అండి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇక్కడ ఇంకొక డిజైన్ కూడా ఉంది, చూపిస్తానండి. ఇందాక నేను గ్రే కలర్ శారీ చూపించాను కదండి, సేమ్ అదే ప్యాటర్న్ అండి, అదే క్లాత్ అంతా అదే అనమాట. ఇప్పుడు శారీ వచ్చేసి మీకు చూపిస్తాను ఎంత బాగుందో. కలర్ కూడా చూడండి, కలర్ కూడా ఎంత బాగుందో. బార్డర్ కూడా మంచిగా కనిపిస్తుందండి. అసలు ఇంత తక్కువ రేటుకి, ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో అసలు ఎవ్వరు ఈ శారీ ఇంత తక్కువ రేటుకి ఇవ్వరండి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ అనమాట, కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఉందనమాట. ఈ శారీ వచ్చేసి ఓన్లీ 450 రూపీస్ మాత్రమే అండి. All over India free shipping అనమాట. చూడండి ఎంత బాగుంది. ఇందాక చూపించిన శారీ గ్రే కలర్ శారీ కూడా సేమ్ అంతే అండి. 450 all over India free shipping అండి. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంది, చాలా చాలా బాగుందండి. ఒకసారి మీకు చూపిస్తాను నేను బ్లౌజ్ ఎలా వచ్చింది అని చెప్పేసి. బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ఫ్లవర్స్ వచ్చాయండి, కనిపిస్తుంది కదా మంచిగా ఇలాగ వచ్చేసింది అనమాట. ఇంకా పళ్ళు వచ్చేసి ఇలాగ వచ్చిందన్నమాట. మధ్య మధ్యలో ఇలాగ శారీకి మధ్యలో ఇలాగ లైన్స్ లాగా వచ్చి ఇలా వచ్చిందనమాట. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం. 450 రూపీస్ మాత్రమే అండి. All over India free shipping. ఇంత తక్కువ కాస్టే కదండి, మంచి డైలీ వేర్కి ఇంత మంచిగా ఉంటుంది అసలు. చాలా కలర్ కూడా చాలా చాలా బాగుందనమాట. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8121441238 అండి. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసేసుకోండి. ఇప్పుడు ఇంకొక శారీ చూపిస్తానండి. ఇవన్నీ డైలీ వేర్ యూజెస్ లాగా అనమాట. లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మనం వేర్ చేయొచ్చు. బార్డర్ ఉన్నాయి కదా, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు సేమ్ ఇందాక చూపించిన శారీ లాగే అనమాట ఇదంతా. చూడండి, పైన కింద సైడ్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ ఉంటుంది, పైన సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్. అసలు కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి కదా అండి. చూడండి, అసలు చూడండి కలర్స్ కూడా చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. ఓన్లీ 450 రూపీస్ అండి. All over India free shipping అండి. చూడండి బార్డర్ కూడా వచ్చింది, ఇలాగ మంచి కలర్ వచ్చింది, కలర్ కూడా ఉంది. ఇంకా బ్లౌజ్ కూడా ఉంది ఇందులో. చూడండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది.
గ్రీన్ కలర్లో సేమ్ కాంట్రాస్ట్ కలర్ అనమాట. బార్డర్ ఏ కలర్ ఉందో ఆ కలరే మంచిగా బ్లౌజ్ వచ్చేసిందండి. పళ్ళు చూపిస్తాను. వావ్, పళ్ళు కూడా చాలా చాలా బాగుందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఎక్సలెంట్గా ఉందండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. 450 రూపీస్ మాత్రమే అండి. All over India free shipping అనమాట. నా ఈ sarees మొత్తం చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కంపల్సరీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. నన్ను మీ సపోర్ట్ కంపల్సరీ ఉండాలి కదండి. సో అందుకని చెప్పేసి తప్పకుండా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా sarees కూడా ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక శారీ చూపిస్తానండి. ఇప్పుడు నేను డైలీ వేర్ యూజెస్ అనమాట. ఇంకా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మనం వేర్ చేయొచ్చు. కొంచెం బార్డర్ ఉన్నాయి అలాగా నేను అన్ని వెరైటీస్ చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగుంది శారీ మాత్రం అసలు. ఇక్కడ చూడండి, బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. పై కింద బార్డర్ అనమాట, కింద సైడ్ వచ్చిన బార్డర్ అనమాట. ఇంకా పైన సైడ్ ఏమో ఇలాగా చిన్న బార్డర్ వస్తుంది, స్మాల్ బార్డరు. ఇంకా ఇలాగా ప్లెయిన్ బార్డర్ డార్క్నెస్లో ఇచ్చి దానిపైన స్మాల్ బార్డర్ వచ్చి ఇక్కడ చిన్న టెంపుల్ డిజైన్ వచ్చింది చూసారా. దీనికి కూడా సేమ్ సిల్వర్ వీవింగ్ జరీ వచ్చింది కదా అండి. ఈ వీవింగ్ జరీ వెనకాల కూడా ఈ ఫ్లవర్స్తోని వచ్చిన కలర్ ఇక్కడ హైలైట్ చేశారు. దానిపైన వీవింగ్ జరీ ఇచ్చారు కదా, సూపర్ హైలైట్ అయిందండి. దానికోసం ఈ శారీ చాలా సూపర్ హైలైట్ అయిందండి. చాలా చాలా బాగుంది. ఫ్లవర్స్ కూడా ఇక్కడ చూడండి ఎంత బాగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయండి. ఇక్కడ వచ్చేసి స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ వచ్చాయి. చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం అండి, సూపర్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ఉందండి. పళ్ళు కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు మంచిగా. చూడండి ఎంత బాగుంది. ఇదేమో పళ్ళు అండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. చాలా బాగుందండి శారీ మాత్రం, ఎక్సలెంట్గా ఉంది. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. All over India free shipping అండి. ఓన్లీ 550 రూపీస్ మాత్రమే అండి ఈ sari. Only 550 rupees, all over India free shipping అండి. ఇప్పుడు ఇంకొక శారీ చూపిస్తానండి. వావ్, చాలా చాలా ట్రెండింగ్ కలెక్షన్ అండి అసలు. ఇదైతే ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం. చూపిస్తాను. చాలా క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి అసలు. చూడండి ఎంత స్మూత్గా ఉందో కలర్ చూడండి అసలు ఎంత స్మూత్గా ఉందో, చాలా స్మూత్గా ఉందండి అసలు. శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి చూపిస్తాను మీకు నేను శారీకి. ఇంకా 2 సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చిందండి. ఇలాగా ఒక చిన్న లేయర్ వచ్చిందండి సిల్వర్, తర్వాత కింద ప్లెయిన్గా వచ్చింది, అది కూడా థిక్గా ఉంది, షైన్ అవుతుంది చూసారా బార్డర్ ఇలా అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉందో చూపిస్తాను నేను. వావ్, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి. మంచిగా ఇలాగా చిన్నగా ఇలా లైన్ ఇచ్చారండి, అంతే. చాలా చాలా బాగుందండి. అసలు మ్యారేజెస్కి మంచి పట్టు చీరలు కట్టుకుంటాం కదండి వెడ్డింగ్స్కి. ఆ తర్వాత మనం కంపల్సరీ శారీయే కట్టాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి sarees వేర్ చేస్తే చాలా చాలా బాగుంటుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, ఇంకా చూడడానికి లుక్ వైజ్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఓన్లీ ఇది 600 రూపీస్ మాత్రమే అండి. All over India free shipping అనమాట. ఇంత మంచిగా ఉందండి అసలు క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. డైలీ వేర్కి కానీ ఆఫీస్కి కానీ నేను చెప్పినట్టు అన్నింటికి చాలా చాలా బాగుంటుందండి. ఇంకొక శారీ అండి, డైలీ వేర్ యూజ్ అనమాట. అసలు చాలా చాలా బాగుంది శారీ మాత్రం. ఒకసారి మీకు ఫోటో కూడా చూపిస్తాను. మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుందన్నమాట శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా ఎక్సలెంట్ శారీ అండి. ఇది కూడా నేను చెప్పినట్టు ఇందాక శారీ లాగానే అనమాట. వెడ్డింగ్స్ అప్పుడు మనం మంచిగా పట్టు sarees వేర్ చేస్తాం కదండి, ఆ తర్వాత శారీయే కట్టుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి sarees కట్టుకుంటే అసలు ఎంత బాగుంటుంది కదండి. ఇది కూడా సేమ్ అండి, all over India free shipping, only 650 rupees మాత్రమే అండి. ఇది చాలా ఎక్సలెంట్గా ఉందండి. అసలు సేమ్ అదే ప్యాటర్న్ అనమాట, చూపించాను కదా నేను, అలాగే ఉంటుంది. చాలా క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, చాలా చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8121441238 అండి. ఇప్పుడు ఈ శారీ వచ్చేసి మొత్తం ఓవరాల్గా ఎలా ఉంటుందండి, ఎక్సలెంట్గా. ఇది కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదండి. ఇది sarees వీవింగ్ జరీ వచ్చేసింది అనమాట. మంచిగా ఇదంతా ప్రింట్ కాదండి, మంచిగా వీవింగ్ జరీ అనమాట. ఎక్సలెంట్గా ఉంది. ప్లస్ కింద సైడ్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ అనమాట, ఇలాగ పైన సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్, పళ్ళు వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఈ శారీ కూడా చాలా చాలా బాగుందండి. ఈ శారీ వచ్చేసి only 650 rupees, all over India free shipping అండి. ఇందాక చూపించాను కదండి ఇక్కత్ డిజైన్ అనమాట శారీ, సేమ్ ఇక్కత్ డిజైన్ అండి, పోచంపల్లి డిజైన్. ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చింది దానికన్నా. ఈ sarees మాత్రం చాలా సేల్ అయినాయండి నా దగ్గర. ఒకసారి చూడండి, మంచిగా బార్డర్ వచ్చేసింది ఇలాగా, పైన కూడా మళ్ళీ స్మాల్ బార్డర్ వచ్చింది. ఈ వీవింగ్ జరీ కూడా మంచిగా మెరూన్ కలర్ వచ్చేసింది కదండి, దానిపైన వచ్చేసి మంచి వీవింగ్ జరీతోని ఇలా వచ్చింది కదా, ఇంకా ఎక్సలెంట్గా అనిపిస్తుంది. సేమ్ దానిలాగానే బ్లౌజ్ అంతా అండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎవరికైనా కావాలంటే 8121441238 అయితే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి ఏ సారీ కావాలన్నా స్క్రీన్ షాట్ చేసి బుక్ చేసుకోండి. చాలా మంచి డైలీ వేర్ యూస్ చేస్తున్న sarees అండి ఇవన్నీ. మంచిగా రీజనబుల్ రేట్, బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఇస్తున్నానండి. ఇంకా కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందాలంటే తప్పకుండా మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much అండి.